నాలుగు లేబర్ కోడ్ల రద్దు కోరుతూ మే ఇరవైన జరిగే సమ్మెను జయప్రదం చేయండి. కేంద్ర కార్మిక సంఘాలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని డిమాండ్. కాకినాడ కచేరీపేట మే ఇరవైవ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కాకినాడ జిల్లాలో జయప్రదం చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాల సన్నాహక సమావేశం కచేరీపేట సిఐటియు కార్యాలయంలో ఏఐసిసిటియు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాళ్లూరి రాజు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కరోనా సమయంలో చర్చ లేకుండా తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను అమలుకై చేస్తున్న తీవ్ర ప్రయత్నాలను అడ్డుకునేందుకు భారతదేశంలోని యావత్తు కార్మిక వర్గం మే ఇరవైవ తేదీన సమ్మె చేయడం ద్వారా అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. పదమూడు కేంద్ర కార్మిక సంఘాల ద్వారా జరిగే ఈ సార్వత్రిక సమ్మె ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా కనీస వేతనం ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తుందని తెలిపారు. కార్మిక చట్టాలు బలంగా ఉన్నప్పటికీ కూడా కార్మికులకు అరకొరగా మాత్రమే అమలు జరిగేవని, ఇప్పుడు నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసిన తర్వాత భారతీయ కార్మికులు బానిసల కంటే దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నారని హెచ్చరించారు. Hire and fire, fixed term employment, apprentice విధానాల ద్వారా కార్మికుల శ్రమను కార్పొరేట్ యాజమాన్యాలకు దోచిపెట్టేందుకే మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకువచ్చిందని గుర్తు చేశారు. చట్టాన్ని ఉల్లంఘించే యాజమాన్యాలపై విధించే శిక్షలను తొలగించి రాజ్యాంగబద్ధంగా పోరాడే కార్మికులపై క్రిమినల్ చర్యలు తీసుకునేలాగా చట్టాలను మార్పు చేయడాన్ని కార్పొరేట్ పెట్టుబడిదారుల లాభాల కోసమేనని విమర్శించారు. పెట్టుబడిదారీ ఆర్థిక సంక్షోభాన్ని సామాన్య ప్రజలపై, కార్మికులపై బలవంతంగా రుద్దేందుకు మోడీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను మే ఇరవై సమ్మెలో కార్మికుల సంఘాలతో నిమిత్తం లేకుండా భారీగా పాల్గొనడం ద్వారా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. మే మూడు నుండి ఐదవ తేదీలోపు యాజమాన్యాలకు, అధికారులకు సమ్మె నోటీసులు అందించాలని, మే ఏడవ తేదీన జిల్లా విస్తృత సమ్మె సదస్సును నిర్వహించాలని, మే పన్నెండు లోపు అన్ని మండలాల్లో సదస్సులను పూర్తి చేయాలని, కరపత్రాల ద్వారా, పోస్టర్ల ద్వారా సమ్మె డిమాండ్లపై కార్మికుల్లో విస్తృత ప్రచారం నిర్వహించాలని కార్యాచరణ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, ఐఎన్టీయూసీ నాయకులు వివి రమణ, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడలో కాకినాడ జిల్లా కేంద్ర కార్మిక సంఘాల నాయకుల సమావేశం జరిగింది. సమావేశంలో ఐఎఫ్టియు, ఐఎన్టీయూసి, సిఐటియు, ఏఐసిసిటియు, అలాగే ఏఐటియుసి నాయకులు కూడా ఇప్పుడు దాకా హాజరయ్యారు. పని మీద ఇప్పుడే బయటికి వెళ్ళారు. ఇరవయో తేదీని దేశవ్యాప్తంగా అఖిల భారత సమ్మె జరగబోతున్నది. దానికి సన్నాహంగా ఈ సమావేశం జరిగింది.
మూడు, నాలుగు, ఐదు తేదీలలో అన్ని పరిశ్రమలకి, సంస్థలకి సమ్మె నోటీస్ ఇస్తాం. దాంతోపాటుగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఒక జిల్లా స్థాయి సదస్సు జరుపుతాము. ఏడు లేదా ఎనిమిది తేదీల్లో జరుపుతాం. ఇతరత్ర అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. దాన్ని జయప్రదం చేయడం కోసం ఈ సమావేశం జరిగిందని, సమ్మెని జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మే ఇరవైవ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్యంగా నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ప్రవేశపెట్టిన తర్వాత గత కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నేటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం వరకు కూడా ఈ విధానాలు తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. ఈ విధానాల ఫలితంగా దేశంలో నిరుద్యోగం పెరిగింది, అసమానతలు పెరిగింది, సంపద కొద్దిమంది దగ్గరే పోగుపడతా ఉంది, ప్రభుత్వ రంగాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. పెద్ద పెట్టుబడిదారులకి కొత్త పెట్టుబడిదారులకి లాభాలు చేకూర్చే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటూ ఉన్నాయి. ప్రజల మీద నిరుద్యోగ భారం, అన్ని ధరల భారం, అన్ని రకాల భారాలు పెంచుతూ ఉన్నారు. ఈ విధానాలను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఉద్యోగ భద్రత లేకుండా పోయింది, కార్మిక హక్కులకు రక్షణ లేకుండా పోయింది. ఇట్లాంటి విధానాల వల్ల మేము తీవ్రంగా ఈ ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నప్పటికి కూడా బుద్ధిరాని కారణంగా ఇట్లాంటి సార్వత్రిక సమ్మెలు ఇప్పటికి దాదాపు ఇరవై వరకు చేయాల్సి వస్తుంది. ఇది ఇరవయో సమ్మెగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ కోడ్లు అమల్లోకి వస్తే మొత్తం కార్మికులు కట్టు బానిసలుగా మారే ప్రమాదం ఉంది, వెట్టి చాకరీ చేసే పరిస్థితి ఉంది, కనీస వేతనాలు అడిగే హక్కు కోల్పోతారు, సంఘం పెట్టుకునే హక్కు కోల్పోతారు, సమ్మె చేసే హక్కు కోల్పోతారు. అంతేకాకుండా ఈ లేబర్ కోడ్ల ద్వారా యజమానుల్ని అన్ని రకాలుగా రక్షిస్తూ ఉన్నారు. ఏంటంటే ముఖ్యంగా వాళ్ళకి ఇంతకుముందు శిక్షలు ఉండేవి, పెనాల్టీలు ఉండేవి, శిక్షలు రద్దు చేసి పెనాల్టీలు వేస్తూ ఉన్నారు. ఇది పెట్టుబడిదారులను కాపాడడానికి తప్ప మరేది కాదు. ఖచ్చితంగా ప్రతి కార్మికుడికి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి, స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్ల మీద సమ్మె జరుగుతూ ఉంది. అంతేకాకుండా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఫ్యాసిస్ట్ వ్యతిరేక విధానాలు, విద్వేష విధానాలు, మత విద్వేష విధానాలు విరమించుకోవాలని చెప్పేసి మేము ఈ సమ్మె ద్వారా ఎన్డీఏ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం.
ఈ నెల ఇరవై తేదీన దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెను విజయవంతం చేయాలని కేంద్ర కార్మిక సంఘాలుగా ఈరోజు కాకినాడ జిల్లా కార్ కేంద్ర కార్మిక సంఘాలు అలాగే వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ముఖ్యంగా ఈ జనరల్ సమ్మెను విజయవంతం చేయడానికి అన్ని కార్మిక సంఘాలు, ట్రేడ్ యూనియన్స్ అనుబంధ కార్మిక సంఘాలు, వివిధ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సంఘాలను కూడా కలుపుకొని ఈ సమ్మెను విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు సమావేశం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మూడు నుంచి ఐదు వరకు కూడా మేము వివిధ సంఘాలకి, వివిధ యజమాని సంఘాలకు కూడా మేము నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని సంఘాలను కూడా కలుపుకుని వీధి మీటింగులు అలాగే ప్రచారం కూడా విస్తృతంగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో మోడీ నాయకత్వంలో జరుగుతున్న బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో లేబర్ చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇది కానీ అమలు అవుతున్నట్లయితే భారతదేశంలో కార్మిక వర్గానికి పూర్తి స్థాయిలో హక్కులు కోల్పోయే ప్రమాదం ఉంది. అలా గ్రామీణ ప్రాంతంలో కార్మికులు హక్కులు కోల్పోతూ ఉంటారు. భారత భూ భూభాగాన్ని ఆదాని అంబానీ లాంటి వాళ్ళు కట్టబెట్టే ప్రమాదం జరుగుతూ ఉంది. చాలా దుర్మార్గమైన చర్య. ఏకపక్షంగా ఫాసిస్టు పాలన కొనసాగుతున్న మోడీ విధానాలకి వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదలు, రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు, మహిళలు ఎవరిని వదలలేదు మోడీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రేపు ఇరవై తేదీన జరిగే సమ్మెలో అన్ని వర్గాలు పాల్గొని ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని ఈ సభాముఖంగా కార్మిక సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ నెల ఇరవయో తారీఖున కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చారిత్రక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకు అందరూ కూడా అన్ని కార్మిక సంఘాలు కూడా మరి ఏకదాటిపై మరి ఒక ఉద్యమల ఇది ఆ రోజు మొత్తం దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్న దాంట్లో భాగంగా కాకినాడ నుంచి, కాకినాడ జిల్లా నుంచి కూడా మేమంతా కూడా కార్మిక సంఘాలుగా మరి పూర్తి స్థాయిలో మా యొక్క సమ్మెకి మద్దతు ఇస్తాం. ఆ మద్దతు ప్రకారంగా దానికి తగ్గట్టుగానే ధీటుగా కార్మికులు, కార్మిక సంఘాలు, అలాగే దళిత సంఘాలు అన్నీ కూడా ఈవేళ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అలాగే కార్మిక చట్టాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి. కార్మిక చట్టాలు ఈవేళ మరి నాలుగు చట్టాలు రద్దు అని, అలాగే మరి పది గంటలు ఎనిమిది గంటలు అది కొనసాగాలి, అలాగే ఉద్యోగ భద్రత ఉండాలి, అలాగే మరి స్కీమ్ వర్కర్లు కానీ, అలాగే ఎవరైతే అవుట్ సోర్సింగ్ వర్కర్స్ పనిచేస్తారో వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలి. దీని మీద ప్రధాన డిమాండ్గా మేము దీన్ని ఉద్యమిస్తున్నాం. అలాగే ప్రభుత్వ వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులందరూ కూడా తోడ్పడి మనంతా కూడా ఒక కొమ్ముగుడిగా మరి యుద్ధానికి వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు సమ్మె పూర్తిగా మరి సంపూర్ణ పూర్తిగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఐఎన్టీయూసీ కార్మిక సంఘాలుగా, అలాగే కేంద్ర కార్మిక సంఘాలుగా మేము ఈరోజు మరి ఈ యొక్క సమావేశమై ఈ రౌండ్ టేబుల్కి మేము అందరం కూడా సమైక్తమని చెప్పేసి తెలియపరుచుకుంటూ మరొకసారి మోడీ ప్రభుత్వానికి ధీటుగా మేమంతా కూడా కార్మికులు వ్యతిరేకిస్తాం, ఖండిస్తాం. మోడీ ప్రభుత్వాన్ని అడ్డా తొలగేలాగా, మోడీ ప్రభుత్వం నెక్స్ట్ కూడా వచ్చే కాకుండా అనగదొక్కేలాగా కార్మిక మరి చట్టాలు ఏదైతే చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్రతికించుకునేలాగా, నిలబెట్టుకునేలాగా పోరాటం అని చెప్పేసి ఈ యొక్క సార్వత్రిక సమ్మెకి అందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.